తనకు ఇవ్వబడిన ఆహారంలో విషం కలిపినట్టు బోధిధర్ముడు గ్రహించాడు.
ఊకా నేను.
నువ్వు మనిషివా పశువా?
ఇద్దరు పుట్టే.
ఏ ఇది అది మరణం.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఎందుకు రామ్ నేనంటే నీకు అంత ఇష్టం?
ఎందుకంటే నువ్వు నాన్నవి కదా.
Hey hi guys, welcome back to my YouTube channel Sandy Rammi vlogs. Video start చేసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టార్ట్ చేద్దామా?
Hi guys, welcome back to Sandy Rammi YouTube channel. ఈరోజైతే నేను prank చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం prank చేస్తున్నా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈ లైట్ కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంది కదా. ఓకే, ఫస్ట్ టైం అయితే నేను prank చేస్తున్నా. డైరెక్ట్ పెద్దదానికి వెళ్ళకుండా చిన్న prank, అది మా హస్బెండ్ మీద. ఆ చిన్న prank ఏంటంటే, తినే ఫుడ్లో చట్నీ వేసా ఈరోజు. చట్నీలో సాల్ట్ అయినా కారం అయినా కలిపేస్తాను. మా హస్బెండ్ రియాక్షన్ అయితే మీకు చూపిస్తా. దీనికి మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి ప్రాంక్స్ చేసి మిమ్మల్ని చాలా entertainment చేస్తాను నేను. ఇంకా మా బావ అయితే రాలేదు, వస్తాడు ఇప్పుడు. సో ఎలా చేయాలో భయంగా ఉంది. తన రియాక్షన్ అయితే చూడండి. చట్నీలో సాల్ట్ వేసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఫస్ట్ టైం మా బావకు చాలా కోపం, మా బాబు కూడా వచ్చేసిండు. సో ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
A few moments later.
ఆ బోర్డు కాదు, అదే పీసీకి కాకపోతుంది కదా మనమే. కొంచెమే వేస్తున్నాను.
అబ్బో.
అదేదో పెట్టద్దు.
నాకు ఆలోచన తీసుకో.
అంటే అబద్ధాలు చెప్తారన్న. నిజంగా ఉప్పు లేదు. బాగుంది నిజంగా. కోరేస్తాను. ఉప్పు వేయలేదు, ఉప్పు వేయలేదు. ఇల్లు కడగాలన్నా, ఇల్లు కడగాల. ఇల్లు వస్తుందా? ఊకా నేను ఇంత అయితే తింటాడు పట్టే ఎప్పుడు చూసినా మంచిగా ఉంది ఒకసారికి.
నీకు తెలుసు ఉప్పు వేసామని.
నేను ఎప్పుడు ఒక స్పూన్ వేస్తాను, ఒక స్పూన్ వేస్తాను.
నువ్వు పని
నువ్వు మనిషివా పశువా? అలా
వాడు ఫుడ్ కూడా బువ్వ తినేసి ఎందుకు బాగుంటాడు? నచ్చినాడు.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
ఊకా. బాగుంది.
బాగా.
పొద్దుముక్కు ఇదే పెడతావు కదా.
నిన్ను ఎత్తి పట్టింది పూలు కాదు. నిన్ను ఎత్తి పట్టింది పూలు కాదు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మీ డాడీ నాలుకకేమో అయిందంటరా. దాంట్లో
ఉప్పు కప్పు రమ్ము. ఓయ్
బావా
అచ్చా అమ్మో బిడ్డ, నువ్వు అట్లా తీసి పెడతాడు చూడాడు. నిజంగా కారం అయిందని ఉప్పు అయిందా చట్నీలో? చూడు, నేను నార్మల్ బ్లాగ్ చెప్పు.
వాని కాడ పెడితే వాడు ఇంకా
ఇద్దరు పుట్టి
ఏ ఇది నొప్పి ఉంది పుట్టే.
ఏ చేయాల? ఉప్పు లేదంటే నాకు ఉప్పు లేదబ్బా, మీకు ఉప్పు ఉంది.
ఉప్పు ఉందంట నా కూరలో. నువ్వు పెళ్లి చేసుకున్నాకు ఇట్లాంటి వాళ్ళని.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
నేనైతే బడికంటే వెళ్ళావు, బడికంటే వెళ్ళావు, బడికి.
హోంవర్క్ రాసి లేకుంటుంది.
ఓవర్ కాదు, ఇల్లు కడుగుతున్నా.
నిన్ననే అడిగినా వెళ్ళు.
నీ మూతి పప్పులు ఎవరు ఎవరు వస్తున్నారు?
అరే, how girls are craze about me, I don't know.
మాకు కాదు తేడా వచ్చి.
వాడు కారం వేస్తున్నాడు.
వద్దు,
వద్దు,
అది మరణం. వద్దురా, వద్దు,
వద్దు,
అది మరణం. వద్దురా,
వద్దు. ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
వద్దు.
నిజంగా ఉప్పు ఉందా?
అయితే
డాడీ
మీరు
ఫ్లయింగ్ కిస్ అనగా అను. వాడాడ వద్దు మళ్ళీ నీళ్ళ చల్లే నువ్వు ఫస్ట్.
ఆగు.
నువ్వు అన్నదాగు.
నేను దాంట్లో.
ఒక్క స్పూన్ వేసిన, స్పూన్ వేసిన.
కింది కొట్టే.
నే శ్రేయాంత. బాయ్ చెప్పు. బాయ్.
ఎందుకు రామ్ నేనంటే నీకు అంత ఇష్టం?
ఎందుకంటే నువ్వు నాన్నవి కదా.
తనైతే కొంచెం అర్జెంట్ పనుండి బయటకైతే వెళ్ళిపోయిండు. తనకు ఆల్మోస్ట్ డౌట్ అయితే వచ్చింది. ఎందుకంటే నేను కొన్ని రోజుల నుంచి మనం వీడియోస్ ఏం చేయాలి, ఏంటి, ఎలాంటి వీడియోస్ చేయాలి అని డిస్కస్ చేసుకునేటప్పుడు మేము ఎక్కువ అనుకున్నది ఏంటంటే prank వీడియోస్ చేద్దాము, బాగుంటుంది మనకు అని న్యాచురల్గా చూపిద్దాం జనాలకి అని అనుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా సరే అని నేను ఈరోజు చాలా ధైర్యం చేశాను గాయస్. నిజంగా చెప్పాలంటే చాలా భయం నాకు తన దగ్గర prank చేయాలంటే. ఆటోమేటిక్గా సీరియస్ అయిపోతాడు, ఎంత సీరియస్ అంటే అంత సీరియస్ అయిపోతాడు. అది చాలా భయం నాకు. ఇప్పుడు నేను డైరెక్ట్గా పెద్ద prank చేద్దాం అనుకున్నా. ఇప్పుడు ఎందుకు అంటే తను ఇక్కడ బయటికి వెళ్తున్నాడు, మళ్ళీ ఈ టైంలో చేస్తే అది అర్థంగా. ఇప్పుడు చూసారా, తనకి ఇంకా prank అని చెప్పబోయే ముందు అంటే మా బాబుతో, అంటే మా బాబుని తప్పించుకొని వెళ్ళిపోవాలి ఇప్పుడు తను. ఎందుకంటే బాబా బయటికి వెళ్ళేటప్పుడు మా బాబు అయితే వెనకాలే వెళ్ళాలంటాడు, ఏడికైనా సరే తీసుకెళ్ళాలని ఏడుస్తాడు అనమాట. అందుకోసమే తను రై రై అని రన్నింగ్ రైజ్ చేసుకున్నట్టు పారిపోయిండు. వచ్చినాక చెప్తా ఇది prank వీడియో అని, అంతవరకు చెప్పాను అంటే ఇప్పుడు చెప్పడానికి కూడా లేడు కదా. సో వచ్చిన తర్వాత ఇది prank వీడియో అని తనకి చెప్తా. ఏదో ఫైనల్గా అయిపోయింది. నేను అంటే మళ్ళీ మొబైల్ తీసుకొచ్చి ఇక్కడ షూట్ చేశాను కదా, ఎందుకంటే తను ఎక్స్ప్రెషన్ చూపిద్దాము అందరికీ అని అనుకున్నాను. కానీ తను ఎప్పుడు అంతే గైస్, ఏదైనా కానీ అందరిలాగా లాగుతూ ఉండడు. ఇప్పుడు సాల్ట్ ఎక్కువైంది అన్నాడు, ఒక్క మాట అంటాడు, నేను ఇంకా రియాక్ట్ అవుతాడేమో అంటే చాలాసార్లు అలా జరిగింది. అడ్జస్ట్ చేసుకొని తింటాడే తప్ప ఎక్కువ లాగ్ చేయడు. ఇంకా తనకి అర్థమైపోయిందో ఏమో, వచ్చిన తర్వాత అడుగుతా నేను, నీకు prank అని తెలిసిపోయిందా ఏంటని.
నెక్స్ట్ టైం నుంచి ఇంకా మంచిగా, బెటర్గా, ఫన్గా, entertainment గా prank అయితే ప్లాన్ చేస్తా. మీరు ఈ వీడియో ఖచ్చితంగా చూస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో ఈ ప్రాంక్స్ చేయండి, ఇలా చేయండి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు అంతగా తెలీదు ఎలాంటి ప్రాంక్స్ చేయాలి, ఎలా చేయాలని కూడా తెలీదు, భయం. అందుకోసమే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉన్నా అగ్రి చేసేయండి. తర్వాత నుంచి మంచి మంచిగా వీడియోస్ తీస్తాను. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. అన్నం తిందా
నేను వల్లబ్బా పొద్దున్నే అంతా నూరల్లో ఉప్పు చేసి పెట్టినావా? ఉప్పు కూర నువ్వే తినిపో. కెమెరా ఎందుకు పెట్టుకున్నావు? వీడియో ఎందుకు రికార్డింగ్ చేస్తున్నావు చెప్పంటే తినిపో.
అని నేను ఒక విషయం చెప్పాలి నీకు.
ఏంటది?
నేను పొద్దున నీ మీద prank చేసిన.
Sir, we enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క.
కర్రమ్ముతాడా?
prank
prank కాదు, prank.
అనుకోవట్లే అనుకుంటున్నాను అప్పుడే. రోజు నా ప్లేట్లో తినేదానవు, ఈరోజు అప్పుడే నన్ను తింటుంటే కుర్చీ మీద కూర్చుకొని చూసుకుంటూ ఉండవు. అప్పుడే డౌట్ వచ్చి నాకు, ఎప్పుడు ఉప్పునే ఒకటి. అందుకేనా 2 రోజుల నుంచి prank చేద్దాం prank చేద్దామని ఈరోజు చేసినావు.
షాక్ అయ్యావా?
నా కడుపు కాల్చి పెట్టినావు ఇవాళ నా వల్ల. నువ్వే తినిపో.
సబ్స్క్రైబర్స్కి ఏమని చెప్పాలనుకుంటున్నావా?
చెప్పేది ఏం లేదు కానీ prank వీడియోస్ వద్దనుకున్నా, నువ్వు నా మీద చేసినావు ఈరోజు. నెక్స్ట్ టైం నన్ను ఏం చేస్తున్నావు నువ్వు గెస్ కూడా చేయలేవు అసలు. రివెంజ్ prank మామూలుగా ఉండదు నీకు. చెప్తాను ఇప్పుడు. బాయ్
Software engineer.
అందరి చేత గుడ్ బాయ్ అనిపించుకోవాలి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మళ్ళీ రివెంజ్
ఎవడనుకుంటున్నారా?
ఎవరు?
My friend living.
ప్రాంక్లో కలుసుకుందాం. వద్దంటే కూడా నా పైన prank వీడియో చేసింది, తను స్టార్ట్ చేసింది, నేను ఎండ్ చేస్తా.
హ్యాపీ కదా. పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాడు.
నెక్స్ట్ మీకు entertainment మంచిగా చూపిస్తా. Okay, bye friends.